జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టయితే కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు. పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే, పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు, చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు. మరొకటి, పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధీనంలో ఉండాలి, వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు. లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో, ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధనంలో బంధంలో ఉండిపోవటం, ఆ బంధం బంధనానికి విడిపోలేనటువంటి తత్వం, ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం. కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు, పెళ్ళి అవుతుంది. ఈ పెళ్లి చేసుకోవడానికి గల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం, లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్, లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకొకరికి నచ్చి చేసుకునేటువంటి విధానం, ఇవి పెళ్లి చేసుకోవడం.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
ఇకపోతే పెళ్ళి అవుతుంది, అటు ఇటుగానో విడిపోతారు, బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు. లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా, పెళ్లి చేసుకుంటారు, విడిపోతారు. లవ్ చేసుకుంటారు, పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు. ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు. ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి. కులము, మతము, ఆస్తులు, అంతస్తులు, మనసు, వేరే పరిచయాలు, అభిప్రాయాల భేదాలు, ఆదాయం, డబ్బులు, పేరెంట్స్ విషయాలు, వాల్యూస్, ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్ళికి ముందున్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా? ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా, ఏంటి ఏం అసలు ఏం నడుస్తుంది సమాజంలో, మనం ఎక్కడున్నాం, అసలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, వాల్యూస్ ఏంటి, సనాతన ధర్మం ఏంటి, అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలేంటి, బంధవ్యాలేంటి, వాల్యూస్ ఏంటి, అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి. భారతదేశానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి, ఆచారాలకి, ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి. అటు ఏడు తరాలు, ఇటు మూడు తరాలు అంటారు. అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం, అవన్నీ ఏమవుతుంది? ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు. మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి?
పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది? సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈ రోజు ఉన్నటువంటి జనావళి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్లి చేసుకుంటూ ఉన్నారు నెమ్మదిగా. ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు? పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది, పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయేవారు కొంతమంది, వెలిగేషన్స్, పొరుగు, ప్రఖ్యాత, హోదా, డబ్బు అన్నీ పోవటం, ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము. ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యాభర్తల బంధం. అలాంటి భార్యాభర్తల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం, ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్ళటం లాంటివి జరుగుతూ ఉన్నాయి. అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా, మరీ గుప్తంగా లేకుండా, విచ్చలవిడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ వెలికి తీస్తూ విడాకులు తీసుకోవటం, విడిపోవటం ఈ రోజుల్లో చాలా పెద్ద ప్రాషన్ అయిపోయింది. భర్త ఏదైనా ఒక మాట అంటే ముందు భార్య తరపునటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. మా అమ్మాయికి ఏం తక్కువ, నీకుతో పాటు సంపాదిస్తుంది, ఆమెను ఎందుకనాలి, ఆవిడకో ఫ్రీడమ్ కావాలి. భార్య ఏమని అంటే భర్త తరపునటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు. నా భర్త నా నా కొడుకు ఏం తక్కువ అండి, అమ్మాయితో పాటు సంపాదిస్తున్నాడు, పిల్లల్ని చూసుకునే అవసరం లేదు, మళ్ళీ కోటీశ్వరుడు ఇచ్చే సంబంధం వస్తుంది. ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి. ఇలాంటి విలువ లేనటువంటి సంబంధాల మధ్యన మరి ఈ రోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక, అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు? ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది? అసలు కారణాలు ఏంటి? అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మన రాజ్యాంగం ఏం చెప్తుంది? అసలు ఈ జీవోలన్నీ ఏంటి? ఎందుకు తీసుకొస్తున్నారు? ఎవరి కోసం ఈ ఫ్రీడమ్స్? ఒకప్పుడు భార్యాభర్తల బంధం బాగలేదండి, మన వ్యవహార పూరితులు బాగాలేవండి, వారి జీవితకాలం బతకలేదా అండి? మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఏం జరుగుతుంది? ఎందుకు విడిపోతారు? జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా? అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబిలిటీ లేకపోతే విడిపోతుంటారా? వీరికి కంఫర్టబిలిటీ సెట్ అవ్వకపోతే విడిపోతారా? లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా? అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి? ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత క్లుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము. దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు, అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది, ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో, ఏ దశాంత దశలు నడిస్తేనో, కంఫర్టబిలిటీ లేకపోతేనో, లవ్ మ్యారేజ్ వలన, పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ మంచి చేసేటువంటి రాశి, అందరిలో నాలుగులా ఉండేటువంటి రాశి, మంచి వ్యక్తులు, సహాయం చేసేటువంటి గుణాలు లక్షణాలు ఉండేటువంటి రాశి, అలాంటి లక్షణాలు ఉండేటువంటి వారు. వీరికి కూడా విడిపోయే తత్వం. ఎందుకంటే ఒక మార్గం ఉంది, ఒక చిన్న క్రియ ఉంది. తులారాశి వాళ్ళు మనం చూసినట్టయితే కనుక ఎక్కువ శాతం ఎందుకు విడిపోతారంటే తులారాశి వాళ్ళని నేనేం గమనించినంత వరకు ఎఫ్ఐఆర్స్ ఉంటాయి వీరికి. ఎవరికైనా కోపం రావచ్చేమో, కానీ అందరిలో అని కాదు. ఎందుకంటే వీరిలో రెండు నాలుగు ఆరో స్థానంలో గురువు కానీ, తొమ్మిది రెండు మూడో స్థానంలో బుధుడు కానీ, రెండు నాలుగు ఆరు ఎనిమిదో స్థానంలో కుజుడు కానీ, కుజుడితో పాటు రవి కానీ శని కానీ ఉన్నటువంటి రాశి ఉంది, అలాంటి గోచారం ఉంది అంటే తులారాశి వారికి ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ ఉంటుంది. పెళ్లికి ముందైనా పెళ్లి తర్వాత అయినా ఎఫ్ఐఆర్ ఉంటుంది. ఆ ఎఫ్ఐఆర్ వల్లనే జీవితం మొత్తం నాశనం అయిపోతుంది. ఎన్నో రకాల ఆస్తులున్నా అంతస్తులున్నా ఎఫ్ఐఆర్ వల్ల నాశనం అవుతుంది. ఫ్రెండ్స్లు దూరం అవుతారు, బంధువులు దూరం అవుతారు, ఇంట్లో వాళ్ళు కూడా దూరం అవుతారు. ఆ ఎఫ్ఐఆర్ వల్ల వీరి జీవితం నాశనం అయిపోతుంది. దాంతోపాటు చెడు వ్యసనాలు ఉంటాయి, ఎంతో నాలెడ్జీ ఉంటుంది కానీ ముందుకు వెళ్ళలేరు. కానీ ఇవన్నీ కూడా ఎఫ్ఐఆర్ వల్లనే. చాలా జాగ్రత్తగా ఉండాలి, మీరు చాలా అన్యోన్యంగా ఉండాలి. చేసుకున్న భార్యతో చేసుకున్న భర్తతోనే జీవితం గడపాలి. అలాంటి స్నేహాలు అలాంటి ఎఫ్ఐఆర్స్ పెట్టుకోవడం వల్ల జీవితంలో ఎదగలేరు, దెబ్బతినిపోతారు, గుర్తింపు ఉండదు, పేరు ప్రఖ్యాత హోదా డబ్బు అన్నీ పోతాయి. కాబట్టి ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకోకండి దయచేసి. వారి వల్లనే జీవితం మొత్తం పోయేలా ఉంది కాబట్టి ఆ మేర జాగ్రత్తగా ఉండాలి. అలానే ఎవరైనా మీ భార్య మీద మీ భర్త మీద కన్నేసి మీ మీద ఏదన్నా చెడు క్రియ కూడా చేయించవచ్చు. మందు పెట్టడం, వశీకరణం, బాగలముఖి లాంటి విద్యలు కూడా మీ మీద చేయించేటువంటి ప్రయత్నం ఉంది. జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. అలాగే మనకి సిమ్టమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఆకలవపోవటం, చికాకు, ఆందోళన, ఇంట్లో ఉండాలనిపించకపోవటం, ఏదో రకమైన సమస్య అయితే ప్రతిరోజు చూసేటువంటి క్రియల కన్నా భిన్నంగా ఉంటారు, కొట్టేసేలా ఉంటారు, మాట్లాడితే చికాకు పడతారు, చిరాకు పడతారు, నువ్వంటే నాకు ఇరిటేషన్ వస్తుందని చెప్పి మాట్లాడతారు. ఇలాంటివి ఏమైనా నడుస్తున్నాయా అంటే కనుక ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ అని చెప్పొచ్చు. ఖచ్చితంగా మీ మీద జరిగేటువంటి క్రియ విడిపోయేదానికని చెప్పొచ్చు. కోర్టు వరకు వెళ్ళినటువంటి విషయాలు కూడా లేవు అని చెప్పలేము. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న పరిహారాలు చేసుకున్న అదృష్టవంతులు అవ్వచ్చు. దాంతోపాటు మంత్రోచ్చారణ చేయాలి. అంటే గురువుల దగ్గరికి వెళ్ళలేము ఈ రోజుల్లో. ఏదైనా సమస్య వచ్చిందంటే గురువు దగ్గరికి వెళ్తే కార్పొరేట్ లెవెల్లో ఉన్నారు, ఒక్కొక్కరు వేల రూపాయలు అడుగుతూ ఉన్నారు, దొంగ గురువులు ఉన్నారు అందరూ. దాంతోపాటు ఇబ్బంది అవుతుంది. కాబట్టి చిన్న చిన్న వస్తువులతో కూడా పరిహార మార్గాలు దొరుకుతాయి. అవి ఏమిటంటే ఈ యొక్క షాంపూ. మీ భర్త దూరం అవుతున్నాడని మీకు అనిపిస్తుందా? మీ భార్య దూరం అవుతుందని మీకు అనిపిస్తుందా? ఈ షాంపూ ఒకటి మీరు వాడండి, వాడించండి. తెలియకుండా వాష్రూమ్లో పెట్టేసి వాడించండి. అందరూ వాడుకుంటూ వాడుతారు వాళ్ళు కూడా. ఈ షాంపూ ద్వారా తనకి జరిగినటువంటి చెడు క్రియ ఏదైతే హిప్నాటిజం ఉందో అది తొలగేలా ఉంటుంది. కాబట్టి కావాలంటే ప్రయత్నం చేయండి. దీంతోపాటు సెంటు, ఇది సెంటు, ఇది రాసుకోవడం వలన బట్టలకు రాసుకోవాలి స్నానం చేసిన తర్వాత. ఇది రాసుకోవడం వలన మీకు ఆర్థిక సమస్యలు నెరవేరుతాయి. దాంతోపాటు ప్రేమ, అనురాగం, ఆప్యాయత అన్నీ కూడా లభ్యపడతాయి. ఎఫ్ఐఆర్స్ వల్ల కాదు, కట్టుకున్న వాళ్ళ వల్ల, ఎఫ్ఐఆర్స్ వల్ల కాదు, అవి మన వాళ్ళ వల్ల. ఖచ్చితంగా మన వాళ్ళు మన దగ్గర అవుతారు. కాబట్టి ఇలాంటి ప్రయత్నం చేసి దగ్గర చేసుకోవచ్చు. లేదంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చెప్తా, వాటి వల్ల దగ్గర చేసుకోండి. ఇక వాటికి కూడా అవ్వట్లేదు నాయనా అంటే ఖచ్చితంగా సంప్రదించండి. జై శ్రీమన్నారాయణ.
ఈ పరిహారం అయితే మీకోసం. ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకటేలా ఉంటుంది. పెళ్లి కాని వారికి అయితే పెళ్లి అయ్యేలా కూడా ఉంటుంది. అలానే ఈ పరిహారం చేసుకోండి, అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. మీకున్నటువంటి కుజదోషం, కాలసర్పదోషం, నాగదోషం అన్నీ కూడా కొంచెం మేర ఉపశమనం దొరికేదానికి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఈ ప్రయత్నం చేయండి. మీకు వైట్ కలర్ దారం తీసుకోండి. తీసుకొని మీరు ఎంతైతే హైట్ వెయిట్ ఉంటారో హైట్ ఉంటారో అంత హైట్ బొటనవేలు దగ్గర నుంచి తల వరకు, బొటనవేలు దగ్గర నుంచి తల వరకు, బొటనవేలు దగ్గర నుంచి తల వరకు, బొటనవేలు దగ్గర నుంచి తల వరకు మీరు సెవెన్ టైమ్స్ లేదా లెవెన్ టైమ్స్ పోగులు వేయండి. పోగులు వేయండి, జన్యం పోగులు వేస్తాం కదా అట్లాగా. ఈ పోగులు వేసినటువంటి దారాన్ని తీసుకొని దానికి పసుపు రాయండి. అన్నీ కలిపేసి ఈ పదకొండు దానికి పసుపు రాయండి. ఈ పసుపు రాసినటువంటి దారానికి రెండు ప్యాట్లు వేయండి. ఎట్లా ఇట్లా చేస్తే రెండు ప్యాట్లు అవుతాయి. ఈ రెండు ప్యాట్లు వేయండి. రెండు ప్యాట్లు వేసినటువంటి దారానికి రాగిలో కానీ పంచలోకాలు కానీ సిల్వర్లో కానీ రెండు పాములు, జంట పాములు ఉంటాయి కదా ఇలాగా పరిగిపి, ఈ జంట పాములు ఉన్నటువంటి ప్రతిమ అంటే రూపు ఒకటి తీసుకోండి. ఈ రూపు తీసుకొని ఈ కొలిసినటువంటి దారాన్ని దానికి కట్టేసేయండి. దానికి అడ్డంగా కట్టేసేయాలి. బంధన అన్నట్టుగా బంధన అంటే ఎలాగ ఇలా ఇలా కట్టాం, అడ్డంగా కడతాం బంధన అంటే. ఈ బంధన అనేది దానికి కట్టేసేయండి. ఈ కట్టినటువంటి దాన్ని మీ తల దగ్గర పెట్టుకొని ఒక మూడు రోజులు నిద్ర చేయండి. అలాంటి సమయంలో కలవద్దు, అలాంటి సమయంలో విడిగా పనుకోవాలి, నేల పడక చేయాలి, చాప మీద పడుకుంటే మంచిది, మంచం మీద పనుకోవద్దు. ఈ మూడు రోజులు కూడా నీ మీ పక్కలో పెట్టుకొని పడుకోండి. తెల్లవారు లేచిన తర్వాత తల దగ్గర నుంచి కాలు వరకు, తల దగ్గర నుంచి కాలు వరకు సెవెన్ టైమ్స్ తీసుకోండి. మూడు రోజుల తర్వాత ఇది ఆదివారం రోజు మంగళవారం రోజు మొదలుపెట్టండి. ఈ మూడు రోజులు సాయం సంధ్య వేళ మొదలుపెట్టండి. ఈ మూడు రోజులు నాన్ వెజ్ భుజించకండి. వెజ్లో కూడా ఆలు, గోంగూర, వంకాయ, పొట్లకాయ తినకండి. ఆలు, గోంగూర, వంకాయ, పొట్లకాయ ఇవి తినకండి. నాన్ వెజ్లో ఫిష్ కానీ మటన్, చికెన్ ఏం తినొద్దు. మామూలు శాకాహారిగా ఉండండి. పాలు కూడా తాకండి, ఎగ్స్ కూడా తినకండి. ఈ మూడు రోజులు దీపదీప నైవేద్యాలు పెట్టండి స్వామివారి దగ్గర. ఏ ఆలయానికి వెళ్ళే అవసరం లేదు, మామూలుగా అయితే వెళ్ళండి. ఇక ఈ ప్రతిమ తీసుకెళ్ళి ఎక్కడైనా మీకు పారేడు నీరు ఉంటే అక్కడ ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళండి. ఆ కొబ్బరికాయ కొట్టేసి అక్కడే మీకు చెరువు దగ్గరగా కొబ్బరికాయ కొట్టేసి ఆ నీళ్లు తీసేసి ఆ రెండు చిప్పల మధ్యలో ఈ పడగ ఏదైతే ఉందో రాగిది కానీ పంచలోకాలు కానీ సిల్వర్ కానీ తీసుకున్నటువంటి పడగ కట్టినటువంటి బంధనం కట్టేసి మీ దగ్గర పెట్టుకుని పడుకుంటారు కదా, ఆ పడగ తీసుకొని కట్టేసేయండి. కట్టేస్తారు కదా, ఆ కొబ్బరి చిప్ప లోపల పెట్టేసేయండి. పెట్టేసి దానికి నల్లని దారం లేదా ఎర్రని దారం కట్టేసి దాన్ని మళ్ళీ ఫిల్ చేసేసేయండి. రెండు అతికిచ్చేసి దాని లోపల ఈ నాగపడిగలు పెట్టేసి కట్టేసేయండి. ఆ కట్టినటువంటి కొబ్బరికాయ పారేడు నీటిలో కానీ నిలువున్నటువంటి కుంటలు వాటి ఉంటాయి కదా, వాటిలో కానీ వేసేసేయండి. వేసేసి వేయటం ద్వారా మీకున్నటువంటి దిష్టి దోషాలే కాదు, కాలసర్పదోషం, నాగదోషమే కాదు, భార్యాభర్తలు విడిపోవడానికి ఎలాంటి సకల దోషాలు ఉన్నా కూడా ఇలా చిటికలో పశాపంచలు అవుతాయి. ఈ ప్రయత్నం చేస్తే మీ భర్త మీ దగ్గరికి వస్తారు, మీ భార్య మీ దగ్గరికి వస్తుంది. ఈ రెమెడీకి మాత్రం గురువుగారికి ఎంత ఇచ్చినా తక్కువే. కాబట్టి ఈ పరిహారం చేసుకొని మళ్ళీ విడిపోయినటువంటి భార్యాభర్తలు కలుసుకోవాలనిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. చిన్న జీవితం బొగ్గుపాలు చేసుకోకండి. భార్యాభర్తలు ఎల్లకాలం కలుసుకునేలాగా ప్రయత్నం చేయండి. ఈ పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వండి. జై శ్రీమన్నారాయణ.